హాయ్ ఎస్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాలు 2025 అనమాట. 2025లోనే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసి ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేసి రిజల్ట్ గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా వీడియో చూసినట్లయితే మీకంటూ మంచి అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. మేజర్గా ఈ వీడియోలోనే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ ఈ మూడు పోస్టులకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది లేదా ఏ విధంగా ఉండడానికి ఛాన్స్ ఉందని చెప్పి మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వీడియోలోనే ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరిగింది. సో ఇదే 100% నిజమవుతుందని అయితే మనం అయితే చెప్పలేము. మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మనం గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ కట్ ఆఫ్కి ఇంచుమించుగా ఒక 2-3 మార్కులు పెరగచ్చు లేదా 2-3 మార్కులు తగ్గడానికి కూడా అవకాశం ఉంది. సో మీరు ఇదే నమ్మకం అని చెప్పి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఇది ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, అభ్యర్థుల అవగాహన కల్పించడం కోసం ఈ రేంజ్లో ఉంటుంది అని చెప్పి లాస్ట్ నోటిఫికేషన్ యొక్క కట్ ఆఫ్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు కట్ ఆఫ్, అదేవిధంగా ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఈ వీడియో చూసినప్పుడు ఈ విషయాన్ని మీరు గమనించాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ కట్ ఆఫ్ గురించి డిస్కస్ చేసినప్పుడు మనం ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. అందులో నెంబర్ 1 చూసుకున్నట్లయితే నార్మలైజేషన్ అనమాట. ప్రజెంట్ మీ అందరు చూసుకుంటే ఆన్సర్కి చూసుకున్న తర్వాత మీ యొక్క రా స్కోర్ ఎంత అనేది మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క రా స్కోర్కి నార్మలైజేషన్ జరిగిన తర్వాత మార్క్స్ అనేవి పెరగడం జరుగుతాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఉన్నటువంటి మార్క్స్ కన్నా మ్యాక్సిమం పెరుగుతాయి అనమాట. ఒకవేళ కష్టంగా ఉన్నటువంటి షిఫ్ట్లో అయితే నార్మలైజేషన్ ఎక్కువగా పెరిగి ఎక్కువ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. అదే ఒక మోడరేట్గా ఉన్నటువంటి షిఫ్ట్లో అయితే ఒక మీడియంగా మార్కులు అనేవి కలుస్తాయి. అదే కొంచెం ఈజీగా ఉన్నటువంటి షిఫ్ట్లో అయితే 1 లేదా 2 మార్కులు అయితే పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే కష్టంగా ఉన్నటువంటి షిఫ్ట్లో అయితే ఖచ్చితంగా ఎక్కువ మార్కులు అయితే పెరగడానికి అవకాశం ఉంది. చాలామంది అడుగుతున్నారు, అన్న నార్మలైజేషన్లోనే ఎన్ని మార్కులు పెరగడానికి అవకాశం ఉందని చెప్పి మనల్ని అయితే కొంతమంది క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. నార్మలైజేషన్లోనే లాస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఒక 7-8 మార్కుల వరకు కూడా పెరగడం జరిగింది. కొంతమంది అయితే 10 మార్కులు కూడా పెరిగాయని చెప్పడం జరుగుతుంది. సో అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. అయితే మినిమం మార్కులు అయితే మనకి ఒక 7 కానీ 8 కానీ మార్క్స్ అనేది నార్మలైజేషన్లో పెరగడానికి అవకాశం ఉందని చెప్పి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఈ యొక్క నార్మలైజేషన్ జరిగిన తర్వాత మార్కులు అనేవి ఇంక్రీజ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా కట్ ఆఫ్ కూడా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టినటువంటి కట్ ఆఫ్ అనేది నార్మలైజేషన్ జరిగిన తర్వాత ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది నేను ఇప్పుడు పెట్టాను అనమాట. ఇప్పుడు మీకు వచ్చినటువంటి మార్క్స్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కాదు ఇది. నార్మలైజేషన్ జరిగిన తర్వాత ఫైనల్ రిజల్ట్లో ఎంత కట్ ఆఫ్ ఉండవచ్చు నా యొక్క ఎక్స్పెక్టేషను. అదేవిధంగా మనకు ఆస్పిరెంట్స్ అందరూ కొంతమంది కామెంట్ చేశారు మనకు ఎన్ని మార్కులు వచ్చాయని చెప్పి. ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అదేవిధంగా మా ఫ్రెండ్స్ సర్కిల్లోనే ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి అయితే మా ఫ్రెండ్స్ మేము ఇలా డిస్కస్ చేసి ఈ యొక్క ఇంత కట్ ఆఫ్ ఉండడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి మా యొక్క ఎక్స్పెక్టేషన్ కట్ ఆఫ్ అనేది చేయడం జరిగింది.
ఇదే కట్ ఆఫ్ అనేది 100% ఉంటుందా అంటే అదైతే మేము చెప్పలేము. అయితే కొద్ది వరకు అయితే ఇంత రీచ్ వెళ్ళొచ్చు, ఈ వరకు ఈ మేము పెట్టినటువంటి కట్ ఆఫ్ వరకు రీచ్ వెళ్ళొచ్చు, లేదా 2-3 మార్కులు తగ్గచ్చు, లేదా 2-3 మార్కులు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కేవలం అభ్యర్థులు అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్టుల గురించి చూసుకున్నట్లయితే పోస్టులు అనేవి జిల్లాల వారీగా చూసుకున్నప్పుడు చాలా తక్కువ పోస్టులు ఉన్నాయన్నమాట. చాలా జిల్లాలోనే 20 పోస్టులు, 25 పోస్టులు అయితే ఉన్నాయి. ఒకవేళ కేటగిరీ వైజ్ చూసుకున్నట్లయితే 2 పోస్టులు, 3 పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు ఒకసారి, ఓపెన్లో అయితే ఒక 5-6 పోస్టులు ఉన్నప్పటికీ కేటగిరీలో చూసుకున్నప్పుడు 2 పోస్టులు, 1 పోస్టు, కొన్ని కొన్ని కేటగిరీలో అసలు పోస్టులు కూడా లేవన్నమాట. మీరు కాకపోతే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, చూసుకున్నట్లయితే మీకు చూడొచ్చు. మీ జిల్లాకు వచ్చి ఒక 30 పోస్టులు ఉంటాయి. అందులోనే కేటగిరీ వైజ్ చూసుకున్నప్పుడు మీ కేటగిరీకి 1 లేదా 2 పోస్టులు ఉంటాయి. అందులో ఒక్కొక్క కేటగిరీలో ఉమెన్కి మాత్రమే పోస్టులు ఉన్నాయి, ఒక కేటగిరీలో మెన్కి మాత్రమే పోస్టులు ఉన్నాయి. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు కట్ ఆఫ్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పడం ఎవరికైనా సరే చాలా కష్టం అవుతుంది అనమాట. సో అంత ప్రాక్టికల్గా చెప్పాలంటే ఎవరు చెప్పలేరు. మన వరకు కొద్దిగా ఎక్స్పెక్టేషన్ చేసి పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలా కేటగిరీలో పోస్టులు అనేవి కొన్ని కొన్ని కేటగిరీలో మెన్కు ఉన్నాయి, కొన్ని కేటగిరీలో ఉమెన్కు ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు మనం ఇబ్బంది పడ కట్ ఆఫ్ డిసైడ్ చేయడానికి. ఒకసారి మనం పేపర్ గురించి చూసుకున్నట్లయితే పేపర్ కూడా లాస్ట్ నోటిఫికేషన్ మీద ఇప్పుడు నోటిఫికేషన్లో పేపర్ అనేది డెప్త్కి వెళ్ళడం జరిగింది. సో లాస్ట్ నోటిఫికేషన్ కొద్దిగా ఈజీగా ఉంది పేపర్, ఇప్పుడైతే కొంచెం కష్టంగా ఉందని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ అనేది బాగా డెప్త్కి వెళ్ళడం జరిగింది. చాలామంది అయితే గ్రూప్ 2 లెవెల్లోనే క్వశ్చన్స్ అడిగారు అని చెప్పి మనకు చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఆ విధంగా కంపేర్ చేసినప్పుడు ఇప్పుడైతే లాస్ట్ నోటిఫికేషన్ కట్ ఆఫ్ కన్నా ఒక 2-3 మార్కులు తగ్గడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. మ్యాక్సిమం ఒక 3-4 మార్క్స్ అయితే లాస్ట్ నోటిఫికేషన్ కట్ ఆఫ్ కన్నా ఇప్పుడైతే ఖచ్చితంగా తగ్గుతుంది. మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను కూడా అదే అనుకుంటున్నాను. అయితే లాస్ట్ టైం నోటిఫికేషన్ అనేది ఓసీ క్యాండిడేట్స్లో చూసుకున్నట్లయితే ఏ ఒక్క జిల్లా చూసుకున్నట్లయితే మహా అయితే ఒక 67 వరకు ఒక జిల్లా వెళ్ళింది. మిగిలిన 65, 66, ఎక్కువ జిల్లాలు 65 వరకు వెళ్ళింది అనమాట. 65 మార్కులు వచ్చినట్లయితే ఓసీ క్యాండిడేట్స్కి ఖచ్చితంగా ఏదో ఒక జిల్లాలో అయితే జాబ్ వచ్చేది. అయితే బాగా చూసుకున్నట్లయితే 67 మార్క్స్ అనేది ఒక జిల్లాలో హైయెస్ట్గా ఉండేది. అంతకంటే ఎక్కువ అయితే కట్ ఆఫ్ అనేది వెళ్ళలేదు లాస్ట్ టైం నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే. అదే ఇప్పుడు పేపర్ అనేది కొద్దిగా హార్డ్గా వచ్చింది కాబట్టి ఆ విధంగా కంపేర్ చేసుకున్నప్పుడు దాని మీద కొద్దిగా మార్కులు అయితే తగ్గడానికి అవకాశం ఉంటుంది. మీరు కావాలంటే మీరు లాస్ట్ ప్రీమియర్ కట్ ఆఫ్ ఒకసారి చూసుకోవచ్చినా సరే మీకు ఐడియా రావచ్చు. ఆ విధంగా కంపేర్ చేసినప్పుడు ప్రజెంట్ ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అని చెప్పి మనం ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మనం అయితే గ్యాదర్ చేసాం. సో ఇందులోనే మూడు పోస్టులకి అయితే నేను కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. మిగిలిన పోస్టులు కూడా మిగిలిన వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది వన్ బై వన్. ముందు చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, ఈ 3 పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే OC candidates, male candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 66 నుంచి 64 లోపు అయితే ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ఉండడానికి అవకాశం ఉంది. సో మనం గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మేల్ క్యాండిడేట్స్, అదే ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఓసీ క్యాండిడేట్స్ 63+ వచ్చిందంటే వాళ్ళకైతే అవడానికి ఛాన్స్ ఉంది. జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ అనమాట. అయితే బీసీ క్యాండిడేట్స్కి నేను కేటగిరీ వైజ్ అనేది ఎడదీసి చెప్పలేదు. ఎందుకంటే ఈ యొక్క బీసీ క్యాండిడేట్స్ మొత్తం ఓవరాల్ చూసుకున్నట్లయితే కొన్ని కేటగిరీలోనే పోస్టులు ఉన్నాయి, కొన్ని కేటగిరీలోనేమో పోస్టులు లేవు, కొన్ని కేటగిరీలోనేమో ఓన్లీ ఉమెన్కి మాత్రమే ఉన్నాయి, లేదా కొన్ని కేటగిరీలో మెన్కి మాత్రమే ఉన్నాయి. సో ఆ విధంగా చెప్పినప్పుడు మనం అంతా ఏ కేటగిరీ కేటగిరీ ఎడదీసి చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది. సో ఆ విధంగా నేను ఒక ర్యాండమ్గా ఒక నెంబర్ అనుకుంటూ చెప్పడం జరిగింది. సో ఈ నెంబర్కి రీచ్ అయితే మ్యాక్సిమం అవడానికి అవకాశం ఉంటుంది. అయితే బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 62 నుంచి 63 మార్క్స్ అనేది వచ్చినట్లయితే వాళ్ళకి మెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పోస్ట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఉమెన్ చూసుకున్నట్లయితే 60+ స్కోర్ చేసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా పోస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇందులోనే మనం ఒకటి గుర్తించాలా, బీసీసీ అదేవిధంగా బీసీఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంత కట్ ఆఫ్ ఉండదో, వాళ్ళకి ఇంకా తక్కువే ఉంటుంది. వాళ్ళకి మ్యాక్సిమం ఖచ్చితంగా ఒక 58 59 ఆ లోపల అయితే కట్ ఆఫ్ అనేది ఉంటుంది, వాళ్ళకి కొంచెం అయితే తగ్గుతుంది. మిగిలిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మ్యాక్సిమం ఒక 63 లేకపోతే 62 ఈ రేంజ్లోనే కట్ ఆఫ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఇది బీసీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్సీ క్యాండిడేట్స్ అనమాట. ఎస్సీ క్యాండిడేట్స్ అనేది కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే 58 మార్క్స్ ప్లస్ స్కోర్ చేసినట్లయితే వాళ్ళకైతే అవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎస్సీలో ఉమెన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందని ఒకసారి డిస్కస్ చేసినట్లయితే ఇప్పుడు మనం మెన్ అనేది 58+ చూసుకున్నట్లయితే ఉమెన్ అనేది 1 or 2 marks తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఉమెన్కి వచ్చినప్పటికీ ఒకటి రెండు మార్కులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ క్యాండిడేట్స్ యొక్క కట్ ఆఫ్ అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే 55 మార్కులు ఎవరికైతే ప్లస్ దాటున్నాయో 55+ వచ్చినట్లయితే వాళ్ళకైతే ఎస్సీ క్యాండిడేట్స్కి అవడానికి అవకాశం ఉంటుంది. అదే ఎస్సీ క్యాండిడేట్స్లో మెన్ చూసుకున్నట్లయితే 50+ ప్లస్, అదే ఉమెన్ చూసుకున్నట్లయితే ఒక 1 or 2 marks అయితే తగ్గడానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగానే. సో ఎవరికైతే ఈ యొక్క మార్క్స్ వచ్చాయో వాళ్ళైతే ఈ యొక్క పోస్ట్ అవడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయిపోద్దని అయితే నేనైతే చెప్పలేను. సో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పడం జరిగింది. సో దీనికంటే ఒక 2-3 మార్కులు పెరగడానికి అవకాశం ఉంటుంది, లేదా పేపర్ హార్డ్గా ఉంది కాబట్టి ఇంకా 2-3 మార్కులు తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. సో దీన్నే మనం 100% నిజమని చెప్పి అయితే అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా మీకు ఈ యొక్క వీడియోలో ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి, మళ్ళీ దానికి రిప్లై ఇచ్చి ఇంకేమన్నా సరే వీడియో చేయాలంటే చేస్తాను. అదేవిధంగా నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా డ్రైవర్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి cut off, expected cut off సంబంధించినటువంటి ఒక వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా మీరు చూసిన తర్వాత మీకు కూడా ఒక క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా మనం కొద్ది వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాని ప్రకారం last year cut off base చేసుకుంటే, last year last notification cut off base చేసుకుంటూ ఇప్పుడు ప్రజెంట్ పేపర్ హార్డ్నెస్ని బేస్ చేసుకుంటే మనకి మన సరౌండింగ్ ఎంత ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి అవన్నీ చూసే మనకి కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క కట్ ఆఫ్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై.